Congress ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక మందిని కూడా మరి వాళ్ళ ఓట్లు మలుచుకోవడానికి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు ఆ రోజు. మరి 20 నెలల కాలం అయిపోయింది. దానికి సంబంధించి మళ్ళీ పునరావృతం చేసుకుంటలేరు. ఎవరిని కూడా పిలుచుకొని మనం మాట్లాడుకునేటువంటి పరిస్థితులు కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయట్లేదు. చాలా గొరుచలు పడుతూ ఉన్నారు రైతులు కావచ్చు, చాలామంది కూడా మరి ఇస్తానటువంటి హామీలు ఏవి కూడా అమలు చేయాలంటూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వికలాంగులు కూడా అనేక సార్లు కూడా మరి ధర్నాలు చేసినటువంటి పరిస్థితి కూడా తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. ఎందుకంటే వాళ్ళకి ఇస్తానటువంటి 6,000 పెన్షన్ కావచ్చు, ఇతర హామీలు కూడా కావచ్చు, ఇవి కూడా అమలు చేయలేదంటూ కూడా వాళ్ళు వాపోతున్నారు. ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించాలంటూ కూడా వాళ్ళు వేడుకుంటున్నారు. ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి ప్రస్తుతం ఒక సోదరుడు ఉన్నాడు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అనేక సార్లు మీరు డిమాండ్ చేసిర్రు ప్రభుత్వాన్ని, ధర్నా చేసిర్రు, రాస్తారోకాలు చేసిర్రు, ప్రభుత్వాన్ని మొరబెట్టుకున్నారు. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మీ దగ్గర దిగొచ్చిన సందర్భాలు ఎక్కడ కూడా లేవు. ఎట్లా చూస్తారు ఇది?
ఇది ఖచ్చితంగా మాకు వ్యతిరేకతనే మేము భావిస్తున్నామన్న. ఎందుకనేసి అంటే మాకు పెన్షన్ పెంచుతామని వాళ్ళు గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో విడుదల చేసిన ఫార్ములా అనేది మాము అదేవిధంగా వాళ్ళు మేనిఫెస్టోలో హామీ ఇచ్చినదే కాకుండా మా కుటుంబాలకు కూడా మా భారం కాకుండా ప్రభుత్వాలు మారే కొద్దలా మా పెన్షన్ పెరుగుతూ ఉంటే మా కుటుంబాల్లోనూ మా భారం కాకుండా మమ్మల్ని జీవితాంతం సాధడానికి అవకాశం ఉంటుంది అనేసినని మాకు మనోధైర్యం అన్నది. మాది మాటల్లో చెప్పేది కాదు, మేము రోజు రోజు ఎంత కుంగిపోతుంటామో మా మనసుకు తెలుసు అది. దాని గురించి పక్క రాష్ట్రంలోన పెన్షన్ అమలు చేసినారు. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలోన 21 నెల గడుస్తుంది అధికారంలోకి వచ్చి గవర్నమెంటు. ఇప్పటి వరకు దాని గురించి ఏమి పట్టనట్టుగా.
అంటే నవంబర్లో 3,000 పెన్షన్ తీసుకోండి, వచ్చే నెల నుంచి కూడా ఇంట్లో కుటుంబ సభ్యులు ఇద్దరు పెన్షన్ తీసుకున్న వాళ్ళే, అది కూడా 6,000 ఇస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి ఎన్నికల్లో భాగంగా చెప్పిండు. 20 నెలల కాలం అయిపోయింది. ఏదైతే పెన్షన్ అన్న రెగ్యులర్గా వస్తుందో ఇచ్చేటువంటి 3,000 అయినా కూడా
అది పెన్షన్ రెగ్యులర్గా వస్తుంది, కానీ 1వ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ ఎప్పుడో నెల లాస్ట్లో చివరిలోనే ఇస్తున్నారు అన్నది. అది ఇంకా మాము ఎలా అడగాలో ఎలా చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. సరే, ప్రశ్నించే మాము కూడమనుకున్నారో మళ్ళీ జనము వికలాంగులు ఏం చేస్తారనేసినను ఏ విధంగానో మమ్మల్ని మా విషయాన్ని ప్రతిపక్షం కావచ్చు ప్రభుత్వం కావచ్చు ఎవరు పట్టించుకునే దాఖలాలు కూడా కనపడట్లేదన్న. అందుకనేసనే మాకు ఇప్పుడు మందకృష్ణ అన్న మాకు ధైర్యం ఇచ్చి మీకు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన ఫార్ములానే ఎందుకు పెంచడం లేదనేసి ప్రతి దాని మీద ఆయన కొట్లాడడానికి వ్యతిరేకత చూపించే దాని మీద ఆయన ప్రతి దానికి ముందుండి మాకు ఈ భరోసా కల్పించి రేపు వికలాంగులకు పెన్షన్ పెంచేంత వరకు ఆయన మాతోటి చేదోడు వాదోడుగా ఉండి మాకి పెన్షన్ పెంచిపించే ప్రయత్నం చేస్తాడని.
అంటే పెన్షన్స్ ఒకవేళ లేట్ అయితే ఇంట్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. ఎందుకంటే మీరు బయటికి వెళ్ళి పని చేయలేనటువంటి పరిస్థితులు నెలకొంటాయి. ఈ నేపథ్యంలో పెన్షన్లు ఒకటే తారీఖు ఇవ్వాల్సినటువంటి పెన్షన్స్ లేట్ అవ్వడం వల్ల ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు మీరు?
ఇంట్లో ఎలాంటి పరిస్థితులు అనేసి అంటే మాము బయట చెప్పుకోలేని పరిస్థితి. ఇంట్లో వాళ్ళు అన్నదమ్ములు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, వాళ్ళు మమ్మల్ని కని పెంచినారు. కానీ మమ్మల్ని జీవితాంతం సాధాలంటే కూడా వాళ్ళు కూడా వృద్ధులు అయ్యే పరిస్థితి కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి రావచ్చు అన్న. ఇప్పటి వరకైతే వాళ్ళు మమ్మల్ని కనిపెంచి ఇప్పటి వరకు చూసుకుంటూ వస్తున్నారు. మా అన్నదమ్ముళ్ళకి, మా అక్క చెల్లెళ్ళకి, మా తోబుట్టువులకి ఈ ముందు ముందు మా తల్లిదండ్రులు కోల్పోయిన తర్వాత మా ముందు ముందు ఎన్ని అవస్థలు పడతామో మాకే అర్థమయ్యే పరిస్థితి కనపడుతుందన్న.
అంటే ప్రభుత్వ పరంగా ఆరోగ్య భద్రత కూడా కల్పిస్తామంటూ కూడా ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి దానికి సంబంధించి ఏమన్నా మీ దగ్గర నుంచి లిస్టు తీసుకునే ప్రయత్నం ఏమైనా ప్రభుత్వం చేసిందా? దాని గురించి ఏమైనా గైడ్లైన్స్ మీకు ఏమైనా సూచించిందా?
ఎటువంటి గైడ్లైన్స్ లేదన్న. పెన్షన్ పెంచే దాని మీద గైడ్లైన్స్ లేదు. మాకి ఆరోగ్య భద్రత కోసం ఎటువంటి కార్డుల ప్రధానం కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఈ రెండింటి మీద మాకు ఎటువంటి భరోసా కల్పించలేదు. ఎటువంటి హామీ కూడా ఇంకా చేయడం లేదు గవర్నమెంటు. మాకు మళ్ళీ ఏందో అందుకనేసనే మాము ఇంకా కొద్ది రోజుల్లో మాకు పెన్షన్ పెంచని ఎడల రోడ్ల మీద ఎక్కి మా ఆవేదన వ్యక్తం చేసుకున్న రోజు దగ్గర పడిందన్న. మా కంపల్సరీ పెన్షన్ పెంచేంత వరకు కొట్లాడతాము.
ఓకే.
కొట్లాడి మా ప్రాణత్యాగాలకైనా సిద్ధమే అన్న మాము.
అంటే గతంలో దివ్యాంగులకు సంబంధించి మంత్రి శాఖ లేదు, మంత్రి లేడని కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మంత్రిని కూడా నియమించారు, అడ్లూరు లక్ష్మణ్ కూడా నియమించినటువంటి పరిస్థితి. మరి ఆయన దగ్గరికి వెళ్ళి ఏమన్నా మీ గోసలు చెప్పే ప్రయత్నం చేసిరా? చెప్పినప్పుడు ఆయన ఎట్లా స్పందించిండు?
ఆయన అసలు అధికారంలో అంటే సీఎంగా ఉన్న మన రేవంత్ రెడ్డి సార్ గారే అక్కడి నుంచి వస్తేనే మంత్రివర్గంలోన వాళ్ళు ముందరకు మూవ్ అప్ చేయడానికి ఉంటుందా అనేసి అని నేను అనుకుంటున్నా అన్న. ఫస్ట్ ఆయన హైకమాండ్ నుంచి ఆయన ఏదన్నా ఖచ్చితంగా చేయండి అనేసి అంటే ఈ మంత్రివర్గం కూడా ఏం చేయలేదు. మాలాంటి వాళ్ళకి ఆయన హామీ ఇచ్చి ధైర్యం కల్పించాలని కంపల్సరీ కోరుకుంటున్నాను నేను.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలతో పాటు ఇతరులకు కూడా ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పించారు. మరి మీకు సంబంధించి ఏమన్నా ఇచ్చే ప్రయత్నంలో ప్రభుత్వం ఉందనుకోవచ్చు?
అసలు వాళ్ళు ఇస్తారనేసి అనే మాట మనం చెప్పడం కాదన్న. మా పెన్షన్లు పెంచితే మాకు ఎటువంటి ప్రొవైడ్ చేస్తుంది అనేసి అని మాకు అప్పుడు ధైర్యం వస్తుంది అన్న, మనోధైర్యం వస్తుంది. ఇప్పటికి వాళ్ళు ఈ పెన్షన్ పెంచి మా జీవితాలకి అండగా ఉంటే తర్వాత ముందు ముందు కార్యాచరణ ఏందో అనేసి అని మాకు అర్థమవుతుంది అన్న.
అంటే రాష్ట్రంలో బడ్జెట్ లేదు, అందుకనే మేము ఏం ఇవ్వలేకపోతున్నాం, ప్రజలు కూడా దీని పట్ల సానుకూలంగానే ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు తప్ప ఎవరు కూడా నిరాశ గురవ్వట్లేదు అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. నిజంగానే అలాంటి పరిస్థితులు ఉన్నాయా? రాష్ట్రంలో బడ్జెట్ లేదా, లేని కారణంగానే మీకు ఇవ్వట్లేదు అనుకుంటున్నారు?
అన్న, రాష్ట్రంలో బడ్జెట్ ఉందా లేదా అనేసి అనేది మనం వ్యక్తపరిచేది కాదు. అది కొన్ని వాళ్ళు ఎన్నో శంకుస్థాపనలు చేసి ఎన్నో కోట్లు కోట్లకే శంకుస్థాపనలు చేస్తున్నారు. వాటన్నిటికీ ఉన్న బడ్జెట్ మా వికలాంగుల సమస్య కాటికి వచ్చేసరికి కనపడట్లేదా? మేము అడుగుతున్న ప్రశ్న. మా వికలాంగుల ఆవేదన కాడికి వచ్చేసరికి, మా జీవితాల గురించి వచ్చేసరికి మాకు ఈ పెన్షన్ గురించి వాళ్ళకి బడ్జెట్ కనపడట్లేదా?
మళ్ళీ ఎందుకు మాకు ఈ రకమైన పరిస్థితి? బడ్జెట్ లేదు అనేసి అనే దానికి ఎన్నెన్నో ప్రారంభోత్సవాలు చేస్తున్నారు, ఎన్నెన్నో కోట్లు ఖర్చు పెట్టి టవర్స్ కడుతున్నారు, ఎన్నో రకాలుగా ఎన్నో సంక్షేమ పథకాలకి హామీ ఇస్తున్నారు. అవన్నిట్లోనూ మాది కూడా ఒక భాగమే అనేసి అని ఎందుకు గ్రహించట్లేదన్న?
ఫైనల్గా మీ ఏదైతే ఇష్యూ ఉందో అది ప్రభుత్వం సొల్యూషన్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి? పెన్షన్స్ వాళ్ళు ఇస్తానటువంటి 6,000 ఇచ్చే అవకాశాలు ఈ మధ్య కాలంలో కనబడే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పటి వరకైతే మందకృష్ణ అన్న చెప్పినట్టుగా మాము రోడ్డుకెక్కి కొట్లాడే పరిస్థితి వచ్చేంత వరకు ప్రభుత్వంలోనే చలనం లేదని నేను భావిస్తున్నాను. ఆ చలనం రావాలంటే మా వికలాంగుల సోదరులు సోదరీమణులు రోడ్డుకెక్కి కొట్లాడిన రోజే మా విజయం సాధించుకుంటామేమనేసి మాకు వాళ్ళు అంతవరకు ఎటువంటి స్పందన లేకుండా మామూలుగా ఉన్నట్టుగా అనిపిస్తుందన్న.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులంతా కూడా కదం తొక్కి ప్రభుత్వం మీద పోరాటం చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
కంపల్సరీ అన్న, కంపల్సరీ. ఎందుకంటే మాకి మనోధైర్యం ఇవ్వడానికి మందకృష్ణ అన్న చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. అదే కార్మిక అంటే మన కార్మిక లీడర్లు, శ్రామికులు మా ఆవేదన అర్థమైన ప్రతి ఒక్కరూ మాకు సహకారంగా ఉంటామనేసి అని చెప్తున్నారన్న. ఖచ్చితంగా మేము రోడ్డెక్కి కొట్లాడిన రోజే మా విజయం సాధించుకుంటామేమనేసి అంతవరకు ఈ గవర్నమెంట్కి ఎటువంటి స్పందన రాదేమనేసి అని అనుకుంటున్నాను నేను.
అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం అని చెప్తూ ఉంటారు. మరి ప్రజలుగా ఉన్నటువంటి మీరు ఇంత ఇబ్బందులకు గురవుతున్నారు, నడవలేని స్థితిలో ఉన్నారు. నడవలేని స్థితిలో ఉండి కూడా మీరు ధర్నాలు చేస్తున్నారు, ప్రభుత్వానికి అగెనిస్ట్గా పోరాటం కూడా ఇస్తున్నారు. కానీ ప్రభుత్వం మీ పట్ల ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తూ ఉంది అనుకోవచ్చు?
అది వాళ్ళ మనసుకే తెలుసాలన్న, అది మనం చెప్పేది కాదు. మాలాంటి వాళ్ళు రోడ్డుకెక్కు కొట్లాడలేరు, ఏ ఆఫీసుల చుట్టూ తిరగలేరు. మనం ఇచ్చినప్పుడే వాళ్ళు తీసుకుంటారులే అనేసి అని నెగ్లరైజేషన్ ఎందుకు చేస్తుందో మా రోడ్డుకెక్కిన రోజు ప్రభుత్వానికి ప్రజలకి అర్థమవుతుంది అనేసి అని నేను భావిస్తున్నాను. అది.
Okay, right. మొత్తానికైతే వీళ్ళకి సంబంధించి చాలా పెద్ద ఎత్తున కూడా గత కొద్ది కాలంగా అంటే ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు కూడా అనేక సందర్భాల్లో ధర్నా చౌక్లో కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కూడా వీళ్ళంతా కూడా ప్రభుత్వం మీద నిరసన చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళ సంబంధించి పట్టించుకున్న దాఖలాలు కూడా ఎక్కలేవు. దీనికి సంబంధించి కొత్తగా ఏదైతే అడ్లూరు లక్ష్మణ్ కూడా మంత్రిగా నియమించినా కూడా ఆయన ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి కూడా పట్టించుకోవట్లేదంటూ కూడా బాధితులు స్వయంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మందకృష్ణ ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా రానున్న రోజుల్లో కూడా రోడ్ల మీదకి ఎక్కి నిరసనలు తెలియజేసే ప్రయత్నంలో భాగంగా ఉన్నట్టు కూడా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి.